మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
నిన్న చూసుకున్నట్లయితే మనకు భరణి గారు అయితే ఎలిమినేట్ అయ్యారు. చాలా మంది కూడా అన్ఫెయిర్ ఫెయిర్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీకేమనిపిస్తుంది? ఫెయిర్ అంటారా, అన్ఫెయిర్ అంటారా?
నాకు తెలిసి అన్ఫేర్. అది ఒక చెప్పాలంటే భరణి ఓడు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే బాగానే ఆడుతుండు. సో గేమ్ అనేది అందులో మంచిగానే ప్లే చేస్తుండు. సో అందరితో పోలిస్తే నాకు తెలిసి భరణి ఓడు కొంచెం మైనస్ అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు చూసుకుంటే ఆయన నెగిటివ్ కానీ ఏం లేవు. సో ఇది మాత్రం కరెక్ట్ కాదని నా ఆలోచన.
ఓకే, అంటే wild cards once wild cards రాకుండా ఉంటే భరణి గారు ఎలిమినేట్ అయ్యేవారు కాదంటారా?
లేదు, అలా అని కాదు. వైల్డ్ కార్డులు ఎంట్రైనా కానీ ఇది నాకు తెలిసి ఒక ప్లాన్ ప్రకారమే ఆయన ఎలిమినేట్ చేసిన నా డౌట్. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఎలిమినేట్ అయితేనే కదా మళ్ళీ నెక్స్ట్ వైల్డ్ కార్డు ద్వారా వేరే వాళ్ళని ఎంట్రీ చేసుకొని మళ్ళీ ఇంకా గేమింగ్ అనేది దీన్ని పెంచడానికి వీలైద్ది అని చెప్పేసి ఇది ఎలిమినేట్ చేసినామని నేను భావిస్తున్నాను.
అంటే బాండింగ్స్ వల్లనే ఆయన గేమ్ ఎఫెక్ట్ అయ్యి ఆయనకి ఎఫెక్ట్ అయ్యి బయటికి వచ్చాడని చెప్పేసి చాలా మంది అంటున్నారు. అది నిజమే అంటారా? బాండింగ్ వల్లనేనా?
అలా ఏం లేదు. అంటే ఇప్పుడు అతను లవ్ ట్రాక్ అనేది కొద్దిగా అది వచ్చింది. సో దానివల్ల సో వీళ్ళు సమ్ ఏదన్నా ఇష్యూ అయ్యి మళ్ళీ ఇది వేరే ట్రాక్ వెళ్ళిపోద్దాం అని చెప్పేసి అతన్ని ఎలిమినేట్ చేసినామని బయట టాకు. సో దానివల్లనే మెయిన్ ఆ ట్రాక్ అనేది, ఆ లవ్ ట్రాక్ అనేది ఒరిజినల్ అంటే నిజమా కాదా అని కూడా తెలియదు. ఎందుకంటే వీళ్ళు నడిపిస్తున్న డ్రామానా లేకపోతే అది రియల్గా వీళ్ళిద్దరూ కలవాలని ఒకటేలాగా అని కూడా అనుకోవచ్చు.
ఓకే, ఇంకోటి ఏంటంటే రమ్య మోక్ష అలాగే మన రీతు చౌదరిని అంటుందన్నమాట, నువ్వు లవ్ ట్రాక్ నడిపేదానికే బిగ్ బాస్ హౌస్ లేకి వచ్చి మాట్లాడుతున్నావు ఆడుతున్నావు అనేసి అంటుంది. నిజమేనా?
అది అలా ఏం లేదు. బిగ్ బాస్ హౌస్లోకి ఎవరైనా రావచ్చు, అంటే వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళు. సో లవ్ ట్రాక్ గురించి రావాల్సిన అవసరం ఏముంది? వీడికి వచ్చాక ఇప్పుడు ఆల్మోస్ట్ లాస్ట్ సీజన్లో కూడా లవ్ ట్రాక్లు నడిచినాయి. సో ఈ సీజన్లో కూడా వీళ్ళే నడిచింది అంతే, దాంట్లో పెద్ద ఏం లేదు. సో కాబట్టి దీని గురించి మన లవ్ ట్రాక్ అనేది ఇక ఒరిజినల్ ఫేక్ అనేది అది మాత్రం చెప్పలేం. ఎందుకంటే అది జెన్యునా కాదనేది చెప్పాలంటే ఇక అది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది.
మరి ఇమాన్యుల్ గేమ్ ప్లే ఎలా ఉంది?
ఆ ఇమాన్యుల్ బాగా ఆడుతుండు. ఇమాన్యుల్ కొద్దిగా మంచి తెలివితో ఆడుతుండు. సో సేఫ్ సైడ్లో అది ఎటు పోయినా కానీ ఇమాన్యుల్ సేఫ్ సైడ్లో వెళ్తుండు.
మరి వాళ్ళిద్దరు లవ్ ట్రాక్ ఎలా అనిపిస్తుంది?
మొన్నటిదానికి లవ్ ట్రాక్ అది చూస్తే మాత్రం వెరైటీగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసేది అలా ఉన్నాయి. సో
ఓకే, మరి తనుజ గేమ్ ప్లే ఎలా అనిపిస్తుంది మరి? అంటే మొన్న దాకా నాన్న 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 వెనకాల తిరిగింది, ఇప్పుడు అమ్మ
తన్
ఇప్పుడేమో అమ్మ అమ్మ అనేసి మాధురి వెనకాల.
అనే మాధురి వెనక తిరుగుతుంది. ఏంటి అసలు?
తనుజ అంటే ఆమె అసలు పెద్దగా దాంట్లో ప్లే చేసే రోల్ కూడా చాలా చిన్నది. ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా చూస్తే వీళ్ళు ఎంట్రీ అయ్యారు మన, సో వీళ్ళతో పోలిస్తే ఆమె పెద్ద క్యారెక్టర్ అంత ఏం లేదు.